ఓనర్స్ దగ్గరుండి ఖర్చుకి ఎక్కడ వెనకాడకుండా అద్భుతంగా కట్టుకున్న నూట ఎనభై మూడు గజాల జీ ప్లస్ వన్ ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఇల్లు గురించి పూర్తి విషయాలు తెలుసుకునే ముందు మొదటిసారి మా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ఇక ఈ ఇల్లు వచ్చేసి మనకి Meerpet లో ఉంటుంది, Badangpet మున్సిపాలిటీ కిందకి వస్తుంది, Balapur మండల్ కిందకి వస్తుంది. ఇక ఈ ఇల్లు వచ్చేసి Meerpet లోని మల్లికార్జున నగర్ కాలనీలో ఉంటుంది. ఈ Meerpet అనేది మనకి Balapur ఎక్స్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో, Balapur శివాజీ చౌక్ నుంచి one point five K M distance లో, ఎల్బీ నగర్ మెట్రో నుంచి ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్ లో, బడంగ్పేట్ మున్సిపల్ ఆఫీస్ నుంచి two point five K M distance లో, అన్ని ఇళ్ల మధ్యలో మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుంది. ఇక ఈ ఇల్లు వచ్చేసి వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో, ఈస్ట్ ఫేసింగ్లో, ట్వంటీ ఫైవ్ ఫీట్ వైడ్ రోడ్తో, ముప్పై మూడు ఇంటూ యాభై డైమెన్షన్స్తో, two thousand eight hundred square ఫీట్లో, గ్రౌండ్ ఫ్లోర్లో విశాలమైన కార్ పార్కింగ్, ఒక వన్ బిహెచ్కే పోర్షన్, ఫస్ట్ ఫ్లోర్లో ఖర్చుకి ఎక్కడ వెనకాడకుండా టూ బిహెచ్కే పోర్షన్ కట్టుకున్నారు. ఫుల్లీ ఫర్నిచర్డ్ ఇల్లు అద్భుతంగా ఉంది. మీకు ఫుల్ వీడియో చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ఫుల్ వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే ఒక కోటి డెబ్బై లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ లోన్స్ కూడా వస్తాయి. డైరెక్ట్ ఓనర్ నంబర్ ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.